Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు ప్రియులారా. మరి ఈ 19వ దినమున మనం ప్రార్థించబోతున్న మండలం, మరి మనం ప్రార్థించబోతున్న మండలం వచ్చేసి దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం కొరకై మనం ప్రార్థించబోతున్నాం. మరి ఈ గ్రామంలో దాదాపుగా 9 గ్రామాలు ఉన్నాయి. మరి ఆ గ్రామములన్నిటి కొరకై మనం ఎంతో ప్రార్థించవలసిన వారం ఉంటున్నాం కనుక మరి ఖచ్చితంగా మనం ఈ గ్రామాల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రియులారా, ఒకవేళ మీరు ఈ మండలంలో ఈ ప్రాంతానికి చెందిన వారైతే, ఈ గ్రామంలో ఉన్నవారైతే ఖచ్చితంగా ఈ ప్రార్థనలో మీరు ఏకీభవించండి. దయచేసి ఈ యొక్క వీడియోను మీరు దాటివేయకుండా మీ మండలం కొరకు ప్రార్థించే అవకాశాన్ని ఈ రూపంలో దేవుడు మీకు ఇచ్చాడని ఖచ్చితంగా మీరు ఈ యొక్క ప్రార్థనలో మీరు ఏకీభవించవలసిందిగా ప్రేమతో ప్రభు పేరట మనవి చేయించు ఉన్నాను. మంచిది, ప్రార్థన చేసుకుందాం. దొర్నిపాడు మండలం కొరకై ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు వందనాలైనా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీ కనికరం కలిగిన పాదాల దగ్గరికి ఈ యొక్క 19వ దినముననైనా మరి దొర్నిపాడు మండలం గ్రామ శ్రేయస్సు కొరకై, రక్షణ కొరకై ఈ పాదాల దగ్గరికి మండలాన్ని తీసుకుని వస్తున్నాను. కృపచేత జ్ఞాపకం చేసుకోండి. దొర్నిపాడు మండలం కొరకై ప్రార్థన చేస్తున్నాను. దొర్నిపాడు మండలంలో ఉన్నటువంటి నాయన గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ మీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. అలాగనే ప్రభానైనా మరి ఈ దొర్నిపాడు మండలంలో ఉన్నటువంటి నైనా క్రైస్తవ బిడ్డల కొరకై, సంఘ క్షేమాభివృద్ధి కొరకై, సేవకుల కుటుంబాల కొరకై ప్రార్థన చేయించు ఉన్నాను. కృపచేత జ్ఞాపకం చేసుకొని దీవించి మీరు ఆశీర్వదించండి. స్తోత్రాలు. అలాగే అర్జునాపురం కొరకై ప్రార్థన చేస్తున్నాను. అర్జునాపురం గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ తండ్రి రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. అర్జునాపురం గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డల కొరకై, మరి దైవ సేవకుల కొరకై, సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకై ప్రార్థన చేస్తున్నాను. మీ కృపచేత జ్ఞాపకం చేసుకునే దేవస్తోత్రాలు. అలాగే తండ్రి నాయన బుర్రారెడ్డిపల్లె కొరకై ప్రార్థన చేస్తున్నాం. బుర్రారెడ్డిపల్లె గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ మీ రక్షణార్థమైన మారు మనస్సును, పాపక్షమాపణ దయచేయండి. ఇదిగో తండ్రి బుర్రారెడ్డిపల్లె గ్రామంలో ఉన్నటువంటి తండ్రి నాయన మరి ఆత్మీయుల కొరకై, అలాగే క్రైస్తవుల కొరకై, దైవ సేవకుల కొరకై, సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకై ప్రార్థన చేస్తున్నాను. మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని వేడుకొనుచున్నాను. దేవస్తోత్రాలు. అలాగే చాకరాజు వేమల గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. చాకరాజు వేమల గ్రామంలో ఉన్నటువంటి నాయన గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరూ మీరు దీవించండి. స్తోత్రాలు. చాకరాజు వేమల గ్రామంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవులందరికీ, అలాగే ప్రభు మరి చాకరాజు వేమల గ్రామంలో ఉన్నటువంటి నాయన సంఘములకును, అలాగే మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవ విశ్వాసుల కుటుంబాలన్నిటికీ, దైవ సేవకులన్నిటికీ నాయన మీ కృప చూపి సహాయం చేయండి. దేవస్తోత్రాలు. అలాగే గుండుపాపల గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. గుండుపాపల గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాప క్షమాపణ దయచేయండి. గుండుపాపల గ్రామంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవుల కొరకై, దైవ సేవకులు, సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకే ప్రార్థన చేస్తున్నాను. కృపచేత జ్ఞాపకం చేసుకోండి, దీవించి మీరు ఆశీర్వదించండి. స్తోత్రాలు. అలాగే ప్రభా నాయన కొండాపురం కొరకే ప్రార్థన చేస్తున్నాను. కొండాపురం గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ మీ రక్షణార్థమైన మారు మనసును, పాప క్షమాపణ దయచేయండి. అలాగే తండ్రి నాయన గుండుపాపల మరి తండ్రి నాయన అయా కొండాపురం గ్రామంలో ఉన్నటువంటి తండ్రి ప్రజలందరికీ నాయన మీ రక్షణ దయచేయండి. సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధిని దయచేసి స్తోత్రాలు. అలాగే కృష్ణపాడు గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. కృష్ణపాడు గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ మీ రక్షణార్థమైన మారు మనసును, పాప క్షమాపణ దయచేయండి. దేవస్తోత్రాలు. ఇదిగో తండ్రి కృష్ణపాడు గ్రామంలో ఉన్నటువంటి నాయన దైవ సేవకుల కొరకై, సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకై, విశ్వాసుల కుటుంబాల కొరకై ప్రార్థన చేస్తున్నాను. మీ కృపచేత జ్ఞాపకం చేసుకోండి, దీవించి బలపరచమని ప్రార్థన చేస్తున్న దేవానికి స్తోత్రాలు, వందనాలు. అలాగే ప్రభా రామచంద్రాపురం గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. రామచంద్రాపురం గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ తండ్రి మీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. రామచంద్రాపురం గ్రామంలో ఉన్నటువంటి నైనా ప్రభా మరి క్రైస్తవుల కొరకై తండ్రి, అలాగే దైవ సేవకుల కొరకై, సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకే ప్రార్థన చేస్తున్నాను. కృపచేత జ్ఞాపకం చేసుకుని దీవించండి. స్తోత్రాలు. అలాగే తండ్రి డబ్ల్యూ గోవిందన కొరకే ప్రార్థన చేస్తున్నాను. డబ్ల్యూ గోవిందన గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ మీ రక్షణార్థమైన మారు మనసును, పాప క్షమాపణ దయచేయండి. డబ్ల్యూ గోవిందినలో ఉంటే క్రైస్తవ బిడ్డల కొరకై, డబ్ల్యూ గోవిందినలో ఉంటే నాయన మరి తండ్రి నాయన దైవ సేవకుల కొరకై, అలాగే విశ్వాసుల కుటుంబాల కొరకే ప్రార్థన చేస్తున్నాను. కృపచేత జ్ఞాపకం చేసుకోండి, మరి దీవించి బలపరచమని మిమ్మల్ని వేడుకుని ఉన్నాను. దేవస్తోత్రాలు. అలాగే వెంకటేశ్వర నగర్ కొరకే ప్రార్థిస్తున్నాను. వెంకటేశ్వర నగర్లో ఉన్నటువంటి నైనా గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ మీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచండి. వెంకటేశ్వర నగర్లో ఉన్నటువంటి తండ్రి క్రైస్తవుల కొరకై, గ్రామ పెద్ద మరి నాయన దైవ సేవకుల కొరకై, అలాగనే మరి సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకై ప్రార్థన చేస్తున్నాను. కృపచేత జ్ఞాపకం చేసుకుని మరి దీవించి బలపరచమని కూడా వేడుకుంటూ ఉన్నాను. దేవస్తోత్రాలు. ఇదిగో నా తండ్రి ఈ విధంగా ప్రభా నాయన ఈ దొర్నిపాడు మండలం అంతటి మీకు అప్పగించుకుంటున్నాను. మండలంలో ప్రతి గ్రామం మీకు అప్పగించుకుంటున్నాను. దీవించి బలపరిచి మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. దేవానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నాయన మీ కృప కలిగిన పాదముల దగ్గరికి తండ్రి ప్రభా, ఈ గ్రామాలన్నింటినీ తీసుకొస్తున్నా వారి కష్టార్జితాలు, వారి పాడి పంటలను మీరు ఆశీర్వదించండి. ఈ గ్రామంలో నాయన తండ్రి మీ సువార్త అందని కుటుంబాలు ఎన్నైతే ఉన్నాయో వాటికి సువార్తను ఏదో ఒక రూపంలో మీరు అందించమని వేడుకుంటున్నాను. అంత మాత్రమే కాక ప్రభా నాయన, ఇదిగో తండ్రి ఉదయకాల సమయంలో ప్రభా మరి ఈ ప్రాంతాలలో తండ్రి నైనా ఇంకా ఎవరైతే ఎక్కడైతే మందిరాలు లేవో దైవ సేవకులను అక్కడ సమకూర్చమని వేడుకుంటున్నాను. ఏ ఒక్కరు నశించి నరకానికి వెళ్లకుండా మీరు నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాను. ఈ దొర్నిపాడు మండలం అంతటి మీకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం ఇది మొదలుకొని ప్రభు రాకడ పర్యంతం వరకు దొర్నిపాడు మండలంలో ఉన్నటువంటి ఆ గ్రామంలన్నింటికి సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise Lord. God bless you. Dornipadu దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.